కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ venkateswara స్వామివారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడింది. త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ మానేపల్లి రామారావు, శ్రీమతి విజయలక్ష్మి దంపతుల సంకల్పానుసారం వారి కుమారులు శ్రీ మానేపల్లి మురళీకృష్ణ, శ్రీ మానేపల్లి గోపీకృష్ణల నేతృత్వంలో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మించబడింది. మానేపల్లి కుటుంబం వారి స్వంత భూమి సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండ మీద శ్రీ venkateswara స్వామి వారి ఆలయం శ్రీ పాంచారాత్ర ఆగమన సాంప్రదాయం అనుసరిస్తూ ప్రాచీన శిల్ప రీతులను అవలంబిస్తూ సువిశాలంగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్ప రీతులతో ప్రాకారానికి నలువైపులా నాలుగు రాజగోపురాలతో సువిశాలమైన మండపాలతో ఐదంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ venkateswara స్వామివారు కొలువైన ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ venkateswara స్వామివారి ఆలయంగా చెప్పుకోవచ్చు. శ్రీవారితో పాటు పద్మావతీదేవి, గోదాదేవి, మదన గోపాల కృష్ణస్వామి, గరుడాళ్వార్, రామానుజాచార్య ఉపాలయాలు నిర్మింపబడ్డాయి. దేవాలయం ఆవరణలో మనోభిష్ట ఫలకం ప్రత్యేక ఆకర్షణ. భక్తుల విన్నపాలు దీని ద్వారా స్వామివారికి అనుసంధానమవుతాయి. బ్రహ్మోత్సవాలకు అనుగుణంగా విశాలమైన మాడవీధులతో రథశాలతో పాటు నలభై అడుగుల ఎత్తైన చూడ చక్కటి రథము, సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామివారి దివ్యమూర్తి, లక్ష్మీ నారసింహస్వామి, భూ వరాహస్వామి, వకుళామాత, హంపి శిల్పరీతులతో నిర్మితమైన విశాలమైన పుష్కరిణి, అందులో నాలుగు వేదాలకు ప్రతీకలైన వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో పెద్ద జలనారాయణ మూర్తి ప్రతిష్ఠింపబడ్డాయి. ప్రత్యేక ఆకర్షణగా సుమారు ఒకటిన్నర టన్నుల భారీ కంచు గంట భక్తుల ప్రార్థన శ్రీవారికి చేరేందుకు భక్తులు మ్రోగించుటకై విజయ గంటను జయగంట మండపంలో నెలకొల్పబడింది. ఆధ్యాత్మిక శోభతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం భక్తులను ఆకట్టుకుంటుంది.